హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రామ్, ఏం జరగలేదులేమ్మా, నువ్వేం భయపడకు అని అంటూ తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి మానసతో, అక్క నువ్వు వెళ్ళి నాన్నని భోజనానికి రమ్మని చెప్పు అని చెప్తాడు. మానస సరే అని చెప్పి తండ్రి గదికి వెళ్తుంది ఒక్కతే. గది బయట రామ్, సత్య, సుమతిలు ఉమామహేశ్వర్కి కనిపించకుండా ఒక పక్కగా నిలబడి లోపల తండ్రి కూతుర్ల మాటలు వినడానికి అన్నట్లు ఉంటారు. మానస తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న కింద అందరూ మీకోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తున్నారు, రండి నాన్న భోజనం చేద్దురు కానీ అని అడుగుతుంది. ఉమామహేశ్వర్, లేదులే తల్లి, నాకు ఆకలిగా లేదు, మీరు తినేసేయండి అని అంటాడు. మానస, అదేంటి నాన్న మీరు తినకుండా మేము ఎప్పుడైనా తిన్నామా? మన ఇంట్లో అందరం కలిసి కూర్చుని కదా తినేది, అలాంటప్పుడు మీరు రాకపోతే మేము ఎలా తింటామో, మా కోసం వచ్చి కొద్దిగా తినండి నాన్న అని ఆయన చేతిని పట్టుకుని బ్రతిమలాడుతుంది. ఉమామహేశ్వర్ కూతుర్ని చూస్తూ మౌనంగా నిలబడి ఉంటారు. మానసకి ఉమామహేశ్వర్ కూతుర్ని చూస్తూ మౌనంగా నిలబడి ఉంటారు. మానసకి ఉమామహేశ్వర్ ముఖంలో బాధ కనబడుతుంటే కంగారుగా, ఏమైందన్న, ఎందుకు ఏదో దిగులుగా ఉన్నట్లు కనిపిస్తున్నారు, ఏం జరిగింది అని అడుగుతుంది. ఉమామహేశ్వర్, జానకి ఎలా ఉందోరా, ఎందుకో తను బాగా గుర్తొస్తుంది ఈరోజు అని అంటూ ఈరోజు కారులో వచ్చేటప్పుడు జరిగిందంతా మానసకి చెప్తాడు. అలా చెప్తున్నప్పుడు ఆయన గొంతులో బాధ మానసకి తెలుస్తుంది. మనసు బరువు దిగేంత వరకు చెప్పనిచ్చి తర్వాత నెమ్మదిగా, అందుకే నాన్న జానకిని తీసుకుని వచ్చేద్దామని చెప్తుంది. ఆ భూపతి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రామ్ గురించి మీకు తెలిసిందే కదా, వాడొక్కడు చాలు ఆ భూపతి భరతం పట్టడానికి. పైగా తోడుగా సత్య కూడా ఉన్నాడు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ వికాస్ కూడా మనకి సహాయం చేస్తారు. ఇంకా దేని గురించి భయపడుతున్నారు నాన్న? ఒక్కసారి మీ భయాన్ని దాటి జానకి ఉన్న పరిస్థితి గురించి ఆలోచించండి, అప్పుడు మీరే చెప్తారు జానకిని తీసుకురండి అని. ఇన్నేళ్ళు అంటే మీకు ఆ భూపతిని ఎదిరించే శక్తి లేదు, అది ఆర్థికంగా అయినా లేక శారీరకంగా అయినా. కానీ ఇప్పుడు ఆ రెండిట్లోనూ రామ్ భూపతిని ఎదిరించగలడు, వాడి మీద నాకు ఆ నమ్మకం ఉంది నాన్న, మనకంతా మంచే జరుగుతుంది అని అంటుంది. ఉమామహేశ్వర్ వస్తున్న కన్నీటిని తుడుచుకొని, సరేరా నా కూతురు చెప్తుంది అంటే ఖచ్చితంగా అంతా మంచే జరుగుతుంది, ఒక మంచి రోజు చూసుకుని జానకిని తీసుకురావడానికి వెళ్ళండి అని అంటాడు. ఉమామహేశ్వర్ గది బయట నిలబడి వాళ్ళ మాటలు విని రామ్, సత్య, సుమతిలు సంతోషంగా లోపలికి వస్తారు. రామ్, మంచి పని చేయాలన్న ఆలోచన మన మనసులోకి వచ్చిన క్షణమే అదే మంచి సమయం, ఇంకా వేరే మంచి రోజు ఎందుకు నాన్న, రేపే బయలుదేరుతాం, అక్క మెడికల్ క్యాంప్ కూడా ఈరోజు మొదలైపోయింది కాబట్టి మేము రేపే బయలుదేరుతాం అని చెప్తాడు తండ్రి గది లోపలికి వెళ్తూ.
ఉమామహేశ్వర్, అంటే మీరంతా ఇప్పటి వరకు నా గది బయట నక్కి నా మాటలు అన్నీ విన్నారా అని అడుగుతాడు. సుమతి, అవును మరి, మీ అయ్యా కూతుర్లు రాజకీయ రహస్యాలు మాట్లాడుకుంటారు కదా, అందుకే పక్కనే ఉండి అన్నీ విన్నాం అని అంటుంది నవ్వుతూ. అందరూ కలిసి సంతోషంగా భోజనాలు పూర్తి చేస్తారు. సూర్యుడు కొత్త ఉదయపు రెక్కలను తొడుగుకొని ఆకాశంలోకి ఎగబాకుతాడు. సుమతి ఉదయాన్నే గుడికి వెళ్ళి రామ్, జానకి, మానస, సత్యల పేరు మీద అర్చన చేయిస్తుంది. రామ్, గోపాల్ ఒక కారులో బయలుదేరితే మానస, సత్యలు మరొక కారులో బయలుదేరుతారు. వికాస్ తనకి ముఖ్యమైన పని ఉందని అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితిని బట్టి ఫోన్ చేయమని చెప్పి ఆగిపోతాడు. ఇక అక్కడ రామాపురం గ్రామదేవత యార్లమ్మ తల్లి మాఘశుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారి గుడి ప్రతిష్టాపన జరిగింది కాబట్టి ఆ రోజు నుండి వరుసగా 3 రోజుల పాటు తిరునాలు చేయడం ఆ ఊరి ఆనవాయితీ. అమ్మవారి తిరునాళ్లలో ఊరంతా భక్తి శ్రద్ధలతో పాల్గొంటుంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు తీర్చమని మొక్కులు మొక్కుకోవడానికి, కోరికలు తీరిన వారు వారి మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు. ఎంతో భక్తిభావం భక్తులందరిలో నెలకొని ఉంటుంది. ఆ ఊరిలో అన్ని పండుగల కన్నా పెద్ద పండుగ యార్లమ్మ తల్లి జాతర. 3 రోజుల పాటు జరిగే ఈ జాతరలో ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు నెలకొని ఉంటాయి. గ్రామదేవత అంటే గ్రామంలో ప్రజలను అంటువ్యాధుల నుండి, కరువు కాటకాల నుండి కాపాడుతూ ఊరిలో పంటలను పచ్చగా కలకలలాడేలా, వర్షాలు సకాలంలో పడేలా చేస్తూ ఊరి ప్రజలను బాగును చూసుకోవడమే కాకుండా ఊరి పొలిమేర్లలో భూత ప్రేత పిశాచాల నుండి కూడా కాపాడుతుంది. ఊరిలో ఏ పండగ వచ్చినా గ్రామదేవతకు కూడా మొక్కుకోవడం, వాళ్ళకి నైవేద్యాలు సమర్పించడం ఆనవాయితీ. గ్రామదేవత చల్లగా చూస్తే ఆ ఊరు పచ్చని పైరులతో కలకలలాడుతూ ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందని, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారని ఊరి ప్రజల నమ్మకం. పార్వతీదేవి 101 రూపాలుగా అవతారం ఎత్తి గ్రామదేవతలుగా ఆవిర్భావం చెందింది. ఒక్కో ఊరికి ఒక్కొక్క గ్రామదేవత ఉంటుంది. ఆ ఊరి ఆచారాలు పద్ధతుల ప్రకారం ఆవిడకి కొలుపులు అని తిరునాళ్ళ జాతర లాంటివి చేస్తూ ఉంటారు. ఈ 101 గ్రామ దేవతలకి ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు. తన అక్కలకు ఏ చిన్న కష్టం రానివ్వకుండా పోతురాజు గ్రామదేవత గుడి ఎదురుగా ఉంటాడు. కొన్ని చోట్ల గ్రామదేవతల పూజారులు బ్రాహ్మణ కులానికి చెందినవారు కాకుండా ఆయా కులాలకి వంశానికి చెందిన వారై ఉంటారు. వారి పూజా విధానం, మంత్రాలు అన్నీ ప్రాంతీయ భాషలో అక్కడి పద్ధతులను బట్టి ఉంటాయి. కొన్ని చోట్ల గ్రామ దేవతకి పూజలు ఆడవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. ఒక్కో రకమైన దేవతకి ఒక్కొక్క రూపంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. ఒక్కొక్క చోట రాయి రూపంలో, చెట్టు రూపంలో, పుట్ట రూపంలో, శూలం రూపంలో, గరగ రూపంలో, కుండ రూపంలో, మరొక చోట భయంకరమైన స్వరూపంలో దర్శనమిస్తూ పూజలు అందుకుంటూ ఉంటారు.
జాతర సమయంలో గ్రామ దేవతలు భక్తి పారవశ్యం పొందిన వాళ్ళ ఒంటి మీదకి వచ్చి నృత్యం చేస్తూ పెద్దగా అరుస్తూ వేప మండలు పట్టుకొని నృత్యం చేస్తూ ఊగిపోతూ తమ జాతర సమయాల్లో తమ సంతోషాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. అలాగే అమ్మవారి ఒంటి మీదకి వచ్చినప్పుడు భక్తులు తమ బాధలు కష్టాలు చెప్పుకుంటే వాళ్ళకి ధైర్యం చెప్పి తగిన పరిష్కారం కూడా చెప్తారు. జాతరలో గ్రామ దేవతలకు తృప్తి కలగకపోతే ఆమె కోపానికి ఊరి ప్రజల బలి కావాల్సి ఉంటుంది. అందుకే గ్రామ దేవతల జాతరలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఆవిడ సంతృప్తి చెందేలా మేళ తాళాలతో డప్పులతో నృత్యాలు చేస్తూ పూజలు చేస్తారు. అప్పుడే తమ ఊరు సుభిక్షంగా సంతోషంగా ఉంటుందని ఊరి ప్రజల నమ్మకం. గ్రామ దేవతల పేర్లు ఊరుని బట్టి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఒక్కో దేవతకి ఒక్కొక్క కథ ఉంటుంది. ఆ కథ కూడా ఆ ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఒక్కో చోట ఒక్కో రకమైన కథ ప్రాచుర్యంలో ఉంటుంది. యార్లమ్మ తల్లి కుండ రూపంలోనూ అలాగే విగ్రహ రూపంలోనూ రెండు రూపాలలో దర్శనమిస్తారు. పూజలో మొదటి రోజు అమ్మవారికి గోదావరి జలాలు మేళ తాళాలతో తీసుకువచ్చి అభిషేకం చేస్తారు. తర్వాత ఊరిలో పసుపు కుంకుమలు ప్రతి ఇంటి నుండి సేకరించడానికి రెండు ఎద్దుల బళ్ళు ఊరంతా తిరుగుతాయి. ఎద్దులని రంగురంగుల వస్త్రాలతో అలంకరించి బండిని పువ్వులు, రంగు కాగితాలు, గవ్వలు, పూసలు, ముత్యాలు పొదిగిన గొలుసులు వేలాడవేసి అందంగా అలంకరిస్తారు. ఆ బండి ముందు కొంతమంది డప్పు వాయిస్తూ అమ్మవారి పాటలు పాడుతూ నృత్యం చేస్తూ నెమ్మదిగా వెళ్తూ ఉంటే ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి ఇల్లాలు తమ పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ భక్తికి పసుపు కుంకుమలు ఆ బల్లలో వేస్తారు. ఊరంతా తిరిగిన తర్వాత గుడికి చేరుకుంటాయి. ఆ పసుపు కుంకుమలతో అమ్మవారికి అభిషేకం చేసి చివరి రోజున అందరికీ పంచిపెడతారు. ఆ 3 రోజులు ఊర్లో అందరికీ భోజనాలు భూపతి వంశస్థులు ఏర్పాటు చేస్తారు. అది ఆ కుటుంబానికి తరతరాలుగా వస్తున్న ఆచారం. భవానీ పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు పెద్ద ఈదురుగాలి వచ్చి కింద పడిపోతాయి. భవానీ మనసులో మహాలక్ష్మిని క్షేమంగా తన వాళ్ళ దగ్గరికి చేర్చమని అనుకుంటూ పసుపు కుంకుమ సమర్పిస్తుంటే ఇలా కింద పడిపోవడంతో ఆమె అపశకునంగా భావించి భయపడుతుంది. అది చూసి నీలాంబరి, చిచి జాగ్రత్తగా ఇవ్వడం కూడా చేత కాదు, పసుపు కుంకుమలంటే ఆడదాని సౌభాగ్యం అని అర్థం. ఇప్పుడు నీ పసుపు కుంకుమల నువ్వే నేలపాలు చేశావు అంటే మా అన్నయ్యకి నువ్వు చేసిన ఈ పని వల్ల ఏదైనా ప్రమాదం జరగాలని కోరుకుంటున్నావా అని నలుగురు చూస్తున్నారన్న స్పృహ కూడా లేకుండా భవానీని నానా మాటలు అని నలుగురిలో ఆమెను తక్కువ చేసే ప్రయత్నం చేస్తుంది. అక్కడే ఉన్న యుగేందర్కి నీలాంబరి తన తల్లిని నలుగురి ముందు అన్నేసి మాటలు అంటుంటే కోపం వచ్చి, అత్త అమ్మ ఇలా కావాలని ఎందుకు చేస్తుంది? పొరపాటున గాలికి బండిలో వేయాల్సిన పసుపు కుంకుమలు కింద పడిపోయాయి. అంత మాత్రానికి నువ్వు ఇంతలా నలుగురిలో గొడవ చేయటం, అమ్మని అరవడం సరికాదు అని అంటాడు కోపంగా. మొదటిసారి యుగేందర్ గొంతెత్తి తన మీద అరవటం నీలాంబరి తట్టుకోలేకపోతుంది. తల్లిని కొడుకుని విడదీసి యుగేందర్ని తన చెప్పు చేతులలో పెట్టుకుని అన్నయ్య సహకారంతో ఇన్నేళ్లుగా ఆ ఇంట్లో పెత్తనం చెలాయించింది. కానీ ఇప్పుడు యుగేందర్ తన మీద అరవడంతో అతడు తన చేతుల్లో నుండి దూరమైపోతున్నాడని ఆమెకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇన్నాళ్ళు తన అన్న అండతో ఆ ఇంట్లో రాజ్యం చేసింది. ఇప్పుడు తన అధికారానికి బీటలు వారిందని ఆమెకు తెలుస్తుంది. యుగేందర్ మాటలకి నీలాంబరి మౌనంగా ఉండిపోతుంది. రమ్య ఇంటి లోపలికి వెళ్ళి మరికొంచెం పసుపు కుంకుమలు తీసుకొని వచ్చి భవానీకి ఇచ్చి, అత్త ఇవి సమర్పించు అమ్మవారికి అని అంటూ ఆమె చేతికి ఇస్తుంది. భవానీ వాటిని తీసుకుని కళ్ళకద్దుకొని పసుపు కుంకుమలు బండిలో వేస్తుంది. భవానీ మహాలక్ష్మి గురించి కోరుకుని వేస్తున్న కుంకుమ కింద పడిపోయింది కాబట్టి మహాలక్ష్మికి ఏమైనా ఆపద జరుగుతుందేమో, తను క్షేమంగా ఇంటి నుంచి బయటపడగలదో లేదో అన్న దిగులు ఆమె మనసున చోటు చేసుకుంటుంది. పసుపు కుంకుమ సమర్పించిన లోపలికి వెళ్ళిన తర్వాత దిగులుగా ఉన్న తల్లిని చూసి యుగేందర్, అమ్మా ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? వదిలేయమ్మా, అత్త మనస్తత్వం నీకు తెలుసు కదా, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అని అంటాడు. భవానీ, నేను ఆలోచిస్తుంది నీలాంబరి అన్న మాటల గురించి కాదురా, మహాలక్ష్మి గురించి. తన గురించి కోరుకునే ఈ పసుపు కుంకుమలను సమర్పించాను, కానీ అలా జరిగింది, నాకెందుకో భయంగా ఉందిరా అని అంటుంది. యుగేందర్, ఏం కాదులే అమ్మా, అమ్మవారికి మాత్రం తెలియదా ఏంటి మహాలక్ష్మి పరిస్థితి గురించి? నిజంగా మనసున్న తల్లి అయితే మహాలక్ష్మిని ఖచ్చితంగా ఈ బందీఖానా నుంచి బయటపడేలా చేస్తుంది అని అంటాడు. భూపతి కూడా భార్య చేతిలో నుండి కుంకుమ కింద పడిపోయిందని అతడు భవానీ మీద చిరాకు పడతాడు. ఊర్లో ఒక పక్క మెడికల్ క్యాంప్ జరుగుతుంటే మరొక పక్కన అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. జాతర కోసం తాత్కాలిక అంగళ్ళు కొత్తగా వెలిశాయి. పిల్లలు ఆడుకునే బొమ్మల దగ్గర నుండి అన్ని రకాల అలంకరణ సామాగ్రి, ఇంటికి కావలసిన వస్తువులతో పాటు ఆడవారికి సంబంధించిన ఆభరణాల షాపులు కూడా వెలిశాయి. ఊరంతా పండుగ వాతావరణం నెలకొంది. అందరూ ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో ఒక పక్క పూజలో పాల్గొంటూనే మరొక పక్క మెడికల్ క్యాంపుకు వెళ్ళి తమ ఆరోగ్యాన్ని పరీక్ష చేయించుకుంటూ ఉంటారు. రామ్, గోపాల్, మానస, సత్యలు ఊరిలోకి సంధ్యా సమయానికి అడుగు పెడతారు. రామ్కి ఎప్పుడెప్పుడు జానకిని చూస్తానో అని ఆత్రంగా అతని మనసు ఎదురు చూస్తుంది. సత్యకి మాత్రం ఆ ఊర్లో అడుగు పెట్టగానే మనసులో భయం చోటు చేసుకుంటుంది. గోపాల్ అక్కడ సందడిని చూస్తూ పల్లెటూరు గాలిని, వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. అతనికి మనుషులని అంచనా వేయడంలో అతనికి సాటి మరెవరూ రారు. మనిషిని చూసి వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడిన వెంటనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఇట్టే చెప్పేయగలడు. వాళ్ళు ముందుగా మెడికల్ క్యాంప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ తమకు కేటాయించిన గదులలో తమ లగేజ్ని పడేసి స్నానం చేసి నలుగురు కలిసి జాతర జరిగే ప్రదేశానికి చేరుకుంటారు. పసుపు కుంకుమ బళ్ళు కూడా అప్పుడే అక్కడికి చేరుకుంటాయి. మానస ఆమె స్నేహితులు అక్కడ జరిగే జాతర విశేషాలను తమ ఫోన్లో బంధించుకుంటూ ఉంటారు. సత్య మాత్రం భూపతి ఏ పక్క నుంచి వస్తాడో అని భయపడుతూ ఉంటాడు. కాస్త పెద్దగా, ఎత్తుగా, దిట్టంగా ఉన్న ఎవరిని చూసినా కానీ సత్య అతడే భూపతేమో అని అనుకుని బెదిరిపోతూ ఉంటాడు. మానసకి రామ్కి భూపతి రూపం ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉంటుంది. నలుగురు గుడి దగ్గరకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని తాము చేస్తున్న పనిలో విజయం సాధించాలని, మహాలక్ష్మిని క్షేమంగా ఇక్కడి నుంచి తీసుకుపోవాలని, రావణాసురుడు లాంటి ఆ భూపతి అంతం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకుంటారు. అప్పటికి సంధ్యా సమయం కూడా దాటి చీకటి తన రెక్కలని విప్పుకుంటుంది. కానీ అక్కడ ఏర్పాటు చేసిన రంగురంగుల పెద్ద పెద్ద లైట్లు వెలుగులో చీకటి కరిగిపోతుంది. భూపతి ఇంట్లో అందరూ గుడికి వెళ్ళడానికి తయారవుతారు. రమ్య కూడా తయారై మహాలక్ష్మికి చెప్పి వెళ్దామని ఆమె గదికి వస్తుంది. మహాలక్ష్మి ఒంటరిగా ఏదో ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. ఆమెను చూసి రమ్య, ఏంటి మహా తెగ ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడుగుతుంది. మహాలక్ష్మి అంటే ఏం లేదులే రమ్య, జీవితంలో ఒక్కసారైనా నేను ఈ తిరునాళ్ళ చూస్తానో లేదో, అమ్మవారిని ఒక్కసారైనా తనివి తీరా చూసి ఆమె ఆశీర్వాదం తీసుకోగలనా అని అనిపిస్తుంది అని బాధగా చెప్తుంది. రమ్య ఒక్క నిమిషం ఆలోచించి ఏం మాట్లాడకుండా నేరుగా భవానీ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే భూపతి గుడి దగ్గర ఏర్పాట్ల కోసం వెళ్ళిపోయి ఉంటాడు. భవానీ తయారయ్యి పూజకి కావాల్సిన సామాన్లను సర్దుతూ ఉంటుంది. రమ్య భవానీ దగ్గరికి వెళ్ళి, అత్త నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, వస్తావా అని అడుగుతుంది. భవానీ వెనకే వచ్చిన నీలాంబరి, ఏంటో అంత ముఖ్యమైన విషయం, నాకు కూడా చెప్పొచ్చు కదా, మీ అత్తకే చెప్పాలా అని అంటుంది దీర్ఘాలు తీసుకుంటూ. రమ్య, నీకు చెప్పేదైతే నీకు చెప్తాను కదా అమ్మా అని అనగానే నీలాంబరి, అంటే నీకు కూడా నోరు లెగుస్తుంది, నేనంటే మీ అత్తకి ఎలాగూ మర్యాద తగ్గిపోయింది, ఇప్పుడు నీకు కూడా తగ్గిందా అని అడుగుతుంది. రమ్య, అవునా సరే అయితే మర్యాద తగ్గిందని బాధపడుతున్నావు కదా, చెప్తా విను. మామయ్య వచ్చేటప్పుడు కొబ్బరి బోండాలన్నీ జీప్లో పెట్టించి వాటితో పాటు పూలదండలు, అరటి గిలలు, అలాగే అమ్మవారికి నైవేద్యానికి మన ఇంటి నుంచి వెళ్ళాల్సిన ప్రసాద పలహారాలన్నీ దగ్గరుండి మరీ చేయించి వాటిని జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పాడు. ఆ పనులన్నీ నువ్వు చూసుకో, నేను అత్త గుడికి వెళ్తాము అని అంటుంది. నీలాంబరి రమ్య ఆ పనులన్నీ విన్న తర్వాత కళ్ళు తేలేసి, ఆ పనులన్నీ చేయడానికి నాకేం పని, నేను ఈ ఇంటి ఆడపడుచుని, అవన్నీ చేయాల్సిన అవసరం నాకు లేదు, మీ అత్తకే చెప్పుకో ఆ పనులన్నీ అనుకుంటూ మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి రవలితో పాటు గుడికి వెళ్ళిపోతుంది. నీలాంబరి రవలి వెళ్ళిపోయిన తర్వాత రమ్య భవానీని తీసుకుని ఆమె గదిలోకి వెళ్ళి తలుపులు మూసేస్తుంది. భవానీకి రమ్య ఎందుకలా తీసుకొచ్చిందో అర్థం కాక చూస్తూ ఉంటే రమ్య, అతను ఒక పనికి ఒప్పుకోవాలి, కాదనకూడదు చెప్పిన తర్వాత అని అంటుంది. భవానీ, ఆ ఇంట్లో ఒకరు నన్ను అడిగి నిర్ణయం తీసుకోవడం మొదటిసారి చూస్తున్నా అని నవ్వుతుంది. రమ్య, అత్త అలా మాట్లాడకు, ఇప్పుడు మాత్రం నాకు నువ్వే పర్మిషన్ ఇవ్వాలి ఒక పని చేయడానికి అని అంటుంది. భవాని, ముందు చెప్పు రమ్య అదేంటో అని అడుగుతుంది.
రమ్య, అత్త ఎలాగో మన మహాలక్ష్మిని ఈ ఇంటి నుంచి తన వాళ్ళ దగ్గరికి పంపించేయాలి అనుకుంటున్నాం కదా, మరి ఒక్కసారైనా తను ఈ ఊర్లో జరిగే జాతరని చూడనే లేదు. పాపం తనకు ఒక్కసారైనా అమ్మవారిని చూసి ఆమె ఆశీస్సులు పొందాలని ఆశగా ఉంది. మహాలక్ష్మికి మనం ఇప్పటి వరకు ఏమీ చేయలేదు. ఆమె కూడా ఎప్పుడు మనల్ని ఇది కావాలి అని అడగలేదు. ఇప్పుడు కూడా తను నన్ను అడగలేదు, కానీ తన బాధను మాత్రం చెప్పింది అంతే. నాకే ఒకసారి మహాలక్ష్మిని అమ్మవారి దగ్గరికి తీసుకుని వెళ్ళి అమ్మవారిని చూపించి మళ్ళీ వెంటనే ఇంటికి తీసుకొచ్చేస్తానత్త, కాదనకు అని ఆమె గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ అడుగుతుంది. ఇక వాళ్ళ అత్త ఒప్పుకుంటుందో లేదో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.